ఒక దైవజనుడు అనుభవంలో నుంచి చెప్తున్నా చాలా కష్టకాలంగా ఉంది ఆయన గృహ దర్శనానికి ఒక ఇంటికి వెళ్ళాడు వాళ్ళు తోటలో పనిచేసేటువంటి పనివాళ్ళు బాగా వినండి తోటలో పనిచేసేటువంటి పనివాళ్ళు ఆ ఇంటికి వెళ్ళాడు విజిట్ చేయటానికి ఈయన వెళ్ళి కూర్చుంటే ఆయనకి పెట్టడానికి వాళ్ళ దగ్గర ఏమి లేవు ఇంట్లో జరగట్ల వాళ్ళకి చాలా కష్టంగా ఉంది అయితే దయజనుడు వచ్చాడు ఆయన కూర్చున్నాడు ఇంటి ఆమెకి ఒక ఆలోచన వచ్చింది వెళ్ళి అంత ఆహారం ఉండి తీసుకొచ్చి ఆయనకి ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో ఆహారం పెట్టింది అన్నారు తిను అని ఆయన ఆమె కొడుకును కూడా పిలిచాడు చిన్న కొడుకు చిన్నోడు కొడుకు ఆయన కూడా పిలిచి కూడా కూచారా పెట్టమ్మా అన్నాడు వాడు తినకూడదులే అన్నయ్య వాడి కొద్దులే నువ్వు తిను అన్న వాడు కూడా ఆకలితో ఉన్నట్టున్నాడమ్మా వాడు నాకు అలా చూస్తున్నాడు వాడికి కూడా ప్లేట్ వేసి పెట్టు లేదా అన్నాడు లేదు ఉంది కానీ అది వాడు తినకూడదు నువ్వు తిందన్నా అంది పసివాడు ఆశగా ప్లేట్కి వెళ్ళి చూస్తూ ఉంటే సేవకుడు ఎలా తినగలడు తినలేడు కదా ఎందుకమ్మా ఇన్నిసార్లు నా తినకూడదు వాడు తినకూడదు వాడు తినకూడదు అని ఎందుకు తినకూడదు అన్నాడు అప్పుడు ఆ మంది అన్నా మా ఇంట్లో అన్నానికి లేదు మా ఇంట్లో అన్నానికి లేదు కొన్ని రోజులుగా మేము ఫస్తులతోనే ఉన్నాం నువ్వు దైవజనుడే మా ఇంటికి వచ్చావు ఇప్పుడు నేను వండిన బియ్యం భాగం బియ్యం భాగం బియ్యం దశమ భాగము దేవుడిది అది కూడా ఎందుకు వెళ్ళాడు ఆయన ఇంటికి వాళ్ళు రావట్లేదు మందిరానికి ఎందుకు రావట్లేదంటే వచ్చేదానికి వాళ్ళకి ఛార్జి కూడా లేవు ఎందుకు ఈ కుటుంబం రావట్లేదని పాపం బాధగా వెళ్ళాడు దర్శించడానికి ఆ మాట చెప్పేసరికి ఆయన గుండె నీరైపోయింది దశమ భాగం బియ్యం దేవుని కోసం కేటాయించినవి కొద్ది రోజులుగా ఆహారం లేకపోయినా వాటిని అంతే ఉంచానన్నా ఎందుకంటే దేవుని వాటిని నేను ముట్టకూడదని అంతే అప్పుడు ఆయన అన్నాడు సరే నువ్వు నాకు పెట్టావు కదా ఇప్పుడు ప్రార్థన చేసి నేను తీసుకున్నాను ఇప్పుడు ఇది నాకు ఇచ్చిందేగా దేవుంది నాకు ఇచ్చావు ఇప్పుడు ఇది నాది నా దేవుడిది నాది కాబట్టి ఇప్పుడు నేను నాది నీ కొడుక్కిస్తున్నానని ముందు ఇప్పుడు ప్లేట్ పెట్టు అన్నాడు ముందు ప్లేట్ పెట్టు అని ఆయన దానిలోది అచ్చన్నాడు చే అచ్చెన్నాడికి కన్సంలు వేసాడు ఇది ఇప్పుడు నువ్వు దేవుంది తీసినట్టు కాదు దేవుని దేవునికి ఇచ్చావు దేవుని సన్నిధికి వచ్చింది దైవజనుడు దాన్ని ఎలా వినియోగించాలో ఆయనకి హక్కు ఉంది కాబట్టి ఆ హక్కును ఉపయోగించుకొని నేను ఇదిగో నీ బిడ్డకి అది పెడుతున్నాను ఇప్పుడు తప్పు లేదు తినమన్నాడు కన్నీరు గరిచాడు భారంగా ప్రార్థన చేశాడు ఈరోజు నేను కడుపు నింపుకున్నాను ఇక్కడ నా బిడ్డలకు అన్నం లేదు కదా ప్రభు నా బిడ్డల సంగతి ఏందని ప్రార్థన చేసి వెళ్ళాడు ఆయన ఆశ్చర్యపోయాడు మలమల మాడతన్నా సరే ఇది దేవునికి కేటాయించింది దీన్ని నేను ముట్టకూడదు అని ఆ విషయంలో ఆమె ఎంత సీరియస్గా ఉంది ఆ ఇంటివారు ఎంత సీరియస్గా ఉన్నారంటే వాళ్ళ కళ్ళ ముందు ధాన్యం ఉన్న దాన్ని వండుకోవాలా ఏడ్చుకొని వెళ్ళాడు ఆయన గుండె పగిలిపోదండి ఎవరికైనా వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సండే వాళ్ళు ఆరాధనలో కనపడ్డారు ఈరోజు చాలా కళ్ళగా కనపడ్డారట చాలా సంతోషంగా కళ్ళ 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 కనపడ్డారు కూటమి అయిపోయింది పలకరిచ్చాడు ఏమా ఉన్నారు ఏంది అంటే అన్నా దేవునికి స్తోత్రం అన్నా దేవుడు కార్యం చేశాడు దేవుడు అద్భుతం చేశాడన్నా ఇక భవిష్యత్తుకు కూడా లేదన్న ఏమ్మా అంటే వాళ్ళు చెప్పారంట మేము ఏ తోటని కాపలాగాస్తామో ఆ తోట యజమానుడు వేరే దేశం వెళ్ళిపోతున్నాడు ఆయన మంచి ఆస్తిపరుడు కోటీశ్వరుడు ఆయన వెళ్తూ వెళుతూ తన పిల్లలకి ఇవ్వాల్సిన ఎవరికి ఏమేం చేయాల్సిన అన్నీ చేసి మా దగ్గరకు వచ్చేవన్నాడా తెలుసా ఇన్నాళ్ళు మీరు నమ్మకంగా నా తోటలో పనిచేశారు నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు మీరు చాలా నమ్మకంగా నిజాయితీగా కష్టపడ్డారు కనుక ఈ తోట నాకు పెద్ద లెక్కలోది కాదు ఇది ఎన్ని ఎకరాలు ఉంది అన్ని ఎకరాల తోట మీ పేరు మీద రాస్తున్నానని రాసేశాడు దేవుడు ఆయనతో మాట్లాడాడన్నా నిన్న మొన్నటి వరకు తోటలో కూలీలం ఇప్పుడు తోట యజమానులు అయిపోయామన్నా హలో లూయా చూడండి దేవుని కొరకు కేటాయించిన దాని విషయంలో ఆమె ఎంత తీవ్రంగా ఉందో ఆ కుటుంబం ఎంత తీవ్రంగా ఉందో దేవుడు వారి విషయంలో ఎంత తీవ్రంగా స్పందించాడో చూడండి